Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఏంటి క్యారెట్తో ఏదో చేస్తున్నా అనుకుంటున్నారా? కంగారు పడకండి, అందరికీ తెలిసిన రెసిపీయే. గుంత పొంగనాలు వేస్తున్నాను. మరి మొన్న కొత్తగా ఆ ప్యాన్ కొన్నాం కదా, అది వాడకపోతే ఎలా, నిద్ర పట్టట్లేదు. అందుకని నేనేం చేశాను అంటే ఉల్లిపాయలు క్యారెట్ని కొంచెం బ్లెండ్ ఆప్షన్ ఉంటుంది చూడండి, పల్స్ కొట్టేశాను అనమాట మిక్సీలో. అంతే, దానిలో జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా కచ్చపచ్చాక పల్స్ కొట్టేసి వేసేసా. కొంతసేపు దాన్ని మనం ఫ్రిడ్జ్లోంచి తీస్తాం కాబట్టి రూమ్ టెంపరేచర్ వచ్చాక అప్పుడు సాల్ట్ వేసాను. ఎందుకంటే ఇప్పుడు నుంచి సాల్ట్ వేసి ఉంచితే ఆ ఉల్లిపాయల్లో వాటర్ కూడా రిలీజ్ అయిపోతుంది అని. ఇంక నేను ప్యాన్ హీట్ చేసే టైంలో సాల్ట్ వేసి గుంత పొంగనాలు అయితే వేసా. ఆయిల్ కూడా ఎక్కువ వేయకుండా బాగా వచ్చాయి. మీరు ఎంత ఆయిల్ వేస్తే అంత క్రంచీగా బాగుంటాయి. మాకు ఎంత కావాలో మేము చాలా లిమిటెడ్ ఆయిల్తోనే వేసాను. మొత్తానికైతే టేస్టీ యమ్మీ గుంత పొంగనాలు డిన్నర్కి చేసుకున్నాం అనమాట. ఇంతకీ ఈ వ్లాగ్ నిన్న నైట్ డిన్నర్కి చేసిన ఈ రెసిపీతో స్టార్ట్ చేశాను. అండ్ ట్యూస్డే నా మార్నింగ్ రొటీన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎంత బాగా వచ్చిందో చూసారా? నాకు అసలు ఇట్లా చేతితో తిప్పేయాలనిపించింది కానీ చెయ్యి కాలుతోంది. అండ్ వాళ్ళు చక్కగా ఈ వుడెన్ని పెన్సిల్ లాంటి స్టిక్ ఇచ్చారు. ఇది లేకపోయినా మీరేం కంగారు పడద్దు, మీ ఇంట్లో టూత్ పిక్స్ ఉంటాయి, స్క్యూవర్స్ ఉంటాయి, దాంతో కూడా తిప్పచ్చు. సో that ఈ స్టీల్ ఏమైనా పెడితే ఇవి నాన్ స్టిక్ కదా, మళ్ళీ గీతలు పడిపోయి అందము పోతుంది, అది హెల్దీ కూడా కాదు. అంతే. దీంట్లోకి నేను నిన్న మధ్యాహ్నం చేసిన, I mean నిన్న మార్నింగ్ లంచ్లో బీరకాయ పచ్చడి చేశాను కదా, అది వేసుకుని డిన్నర్ అయితే మేము తినేసాము. చాలా బాగుంది. యాక్చువల్ ప్లేటింగ్ ఫోటో తీద్దాం అనుకున్నా, ఇంత లోపల ఆకలేసి తినేసా. Good morning. ఇప్పుడైతే టైం 6 అయింది. నేను ఇంకా వంట పనిలోకి దిగిపోతున్నాను. శుభ్రంగా మా మేడ్ వెళ్ళాక స్నానం చేసి పూజకి వంటకి సైమల్టేనియస్గా నేను స్కూల్కి రెడీ అయిపోతూ ఉంటాను. బై 7 నా బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ రెడీ అయిపోవాలి. మా పాపని లేపి మా పాపని తయారు చేసుకోవడం, మళ్ళీ లంచ్ ప్యాకింగ్ అన్నీ ఉంటాయి కాబట్టి. అబ్బా, మీ ఇంట్లో మొత్తం కుక్కర్లు షాపే ఉందనుకుంటున్నారా? కుక్కర్ నాకు చాలా హ్యాండీ. సో ఒకవేళ మూతలు పాడైపోయినా పనికి రాకపోయినా వాటి బేస్ యూస్ చేసుకుంటా, ఉప్పుడు పిండి ఉప్మా అలాంటివి చేసుకోవడానికి ఉంటుంది అని. సో ఈ వెనకాల సైడ్ దాంట్లో జొన్నన్నంకి 1కి 3 వాటర్ రేషియోలో నేను మసులుతున్నాయి వాటర్ అక్కడ. విజిల్ లేని దాంట్లో బీట్రూట్ ముక్కలు వేసా. మొన్న అది కొంచెం నన్ను ఇబ్బంది పెట్టింది. ఈసారి కొంచెం ఆ స్టీమ్ వచ్చాక అప్పుడు విజిల్ పెడదామని ఆగానమాట. ఇక్కడ అదే చెప్తున్నాను, అందులో 3 వాటర్ పోసాను అని. అండ్ ఆల్రెడీ ప్రణవ్యకి వైట్ రైస్ కాబట్టి ఇంకొక చిన్న స్టీల్ కుక్కర్ ఏదైతే ఉందో దాంట్లోకి రైస్ అవుతుంది. సో వాటర్ చక్కగా ఇలాగా తెర్లుతున్నప్పుడు మనం రవ్వ ఏదైతే చూసుకుని పెట్టుకున్నామో దానిలో యాడ్ చేసుకోవడమే. ఒక గ్లాస్ రవ్వకి 3, 3.5 గ్లాస్ వాటర్ అంతే. అలా ఒకసారి రవ్వ యాడ్ చేశాక ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లంప్ ఫామ్ అయ్యే అవకాశం ఉంది. అందుకని విస్కర్ పెట్టి తిప్పేస్తే లంప్స్ అసలు ఫామ్ అవ్వవు. అండ్ మీరు వేసుకునేటప్పుడు తిప్పచ్చు. నేనంటే వీడియోతో పాటు కాబట్టి కొంచెం ఇలాంటి విస్కర్లు అన్నీ వాడాల్సి వస్తుంది. ముగ్గు వేసాను కానీ ఎక్కడో బిస్కెట్ అయింది. చుక్కలు సెట్ చేసి ఏదో మేనేజ్ చేసా. నేను కొంచెం ఈరోజు డిఫరెంట్గా ట్రై చేద్దామని కెమెరా ట్రైపాడ్కి, I mean phone ట్రైపాడ్కి పెట్టి నేను కనిపిస్తూ చాలా ప్రయోగంగానే తీశాను. అందుకే సాగర్ సంగమం సినిమాలో లాగా ఒక సైడ్ తల ఎగిరిపోవచ్చు, ఒకసారి కాళ్ళు ఎగిరిపోవచ్చు, రకరకాలుగా ఉంటుంది. సో మొత్తానికైతే నా ఎఫర్ట్స్ని నేను పెట్టాలని ఫిక్స్ అయిపోయా. నాకు మా హస్బెండ్ కూడా ఒక మాట చెప్పారనమాట, నువ్వు ఇంత ఇష్టంగా చేసుకుంటున్నావు కదా, నువ్వు అలా పెడుతూ పో, ఏదో రోజు క్లిక్ అవుతావు ఖచ్చితంగా అని. తను అన్నారంటే మాత్రం అది నాకు ఖచ్చితంగా జరుగుతుందన్న విశ్వాసం బాగా ఉంది, నమ్మకం. సో అందుకే మళ్ళీ నేను రెగ్యులర్గా పెడదామనే నేను డిటర్మినేషన్తో ముందుకు వస్తున్నా. పూలన్నీ కోసుకొని వచ్చి వాటిని దేవుడి గదిలో పెట్టాను, క్లీన్ చేసి. ఈలోపు బీట్రూట్ కొబ్బరి వేసిన కూర చేస్తున్నాను. ఎవరికైనా తెలియకపోతే చూడండి, మీకెందుకు తెలియదులేండి, వేల కొద్దీ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అందరూ చేసి చూపిస్తున్నారు. బట్ నేను నా వ్లాగ్స్ ఎందుకు చేస్తున్నానో చెప్పనా వీడియో ఫార్మాట్లో. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఏజ్లో, ఈ ఇయర్లో నేను ఇట్లా ఉన్నాను అని ఒక డాక్యుమెంట్ ఉంటుంది కదా, నా కోసం, నా హ్యాపీనెస్ కోసం చూస్తున్నాను అనమాట. ఒకప్పుడు నేను జాబ్ చేస్తూ ఇవన్నీ పనులు చేసినప్పుడు మా లైఫ్లో ప్రణవ్య లేదు. At the same time YouTube కూడా అంతలాగా లేదు అప్పుడు. ఎప్పుడైతే 2017, 2018లో ఈ యూట్యూబ్ చాలా ఫేమస్ అయిపోయిందో, ఇంకా అప్పటికి నేను జాబ్ చేయట్లేదు. సో జాబ్ చేస్తూ వంట చేస్తూ ఫ్యామిలీని మేనేజ్ చేసేది డాక్యుమెంట్స్ లేవు కదా, అందుకని పోస్ట్ చేసిన. సరే సరే కూర రెసిపీ చూసేయండి. నూనెలో తగినంత నూనె తీసుకుని మినప్పప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం మీరు వేసుకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు మీకు టేస్ట్ నచ్చితే. అన్నీ వేసి కరివేపాకు, పచ్చిమిర్చి వేయండి. ఈలోపు కొబ్బరి ముక్కలు గ్రేట్ చేసేసుకోండి మీకు ఓపిక ఉంటే, లేదంటే నాలాగా మిక్సీ జార్లో తిప్పేస్తే అద్భుతంగా గ్రైండ్ అయిపోతాయి. అవన్నీ తెచ్చి పసుపు, ఉప్పు వేసి వేయించండి. వేగుతూ ఉంటుంది. అది మంచిగా వేగిందని మీకు ఎలా తెలుస్తుందంటే, మీరు వేసిన ఆయిల్ ఏదైతే ఉందో మొత్తం అబ్జర్బ్ అయిపోయి అడుగు పట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు మనం స్టీమ్ చేసిన ఆర్ బాయిల్ చేసుకున్న బీట్రూట్ ఏవైతే ఉంటాయో వాటిని ఇందులో వేసి మరి ఒక 8 to 10 minutes లో ఫ్లేమ్లో పెడితే తేమ ఎక్కడ ఉన్నా మొత్తం పోయి మంచిగా కూర రెడీ అయిపోతుంది. ఇక్కడ ఈ కొబ్బరి వేగేటప్పుడు కొంచెం మీరు స్టీల్ది వాడితే దగ్గర ఉండండి, నాలాగా ఈ అల్యూమినియంది వాడితే అక్కర్లేదు. సిమ్లో పెట్టేసి పూజ ఏర్పాట్లు చేసేసుకోవచ్చు. నేను రోజు అంతే, ఇటువైపు వంట వండుతా, పక్క రూమ్లో మళ్ళీ దేవుడి రూమ్లోకి వెళ్ళి దేవుడి పని చూస్తా. ఒకప్పుడు ఇంట్లో అన్ని దేవుడు వంటగది ఒక దగ్గరే ఉండి ఈజీగా ఉండేది. ఇప్పుడు అటు ఇటు ఇటు అటు మార్నింగ్ టైమే నాకు బయట ఎక్కడో వాకింగ్కి వెళ్ళకుండా ఇంట్లోనే తిరుగుతూ ఉంటాను అదే పనిగా. ముందు రోజే నేను కోసి తెచ్చుకున్న మొగ్గలు ఇలా విచ్చుకుంటే బేబీ పింక్ మందారాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, అవి ఇప్పుడు యూజ్ చేసుకుంటా. మీరు అడగచ్చు, పువ్వులు పెట్టకుండా దీపం పెట్టావు ఏంటి అని. మా ఇంట్లో ఫస్ట్ పువ్వులు పెట్టరు, దీపం పెట్టిన తర్వాతే అలంకరిస్తారు. సో మా హస్బెండ్ ఎలా చెప్తే నేను అదే ఫాలో అవుతున్నా. మీరు మీ స్టైల్లో మీరు పూజ చేసుకోవచ్చు, ఇంకొకళ్ళు ఇంకొక స్టైల్లో. ఒత్తి ఇటు డైరెక్షన్ పెట్టావా, 3 ఒత్తులేసావా, 30 ఒత్తులేసావా, ఇవేమీ చూడడు భగవంతుడు. నువ్వు మనస్ఫూర్తిగా చేసావా చేసింది అన్నది. అసలు దేవుడు అంటే ఎవరు? ఎవరో ఒక సుప్రీం పవర్ అంతే కదా. సో మనల్ని అయితే ఎవ్వరు ఏంటి శిక్షించేస్తారు అని భయపడుతూ చేయకూడదు. ఇష్టంగా ఇష్టపూర్వకంగానే చేస్తే అది వర్కౌట్ అవుతుంది. అండ్ మన సంకల్పమే మనకి బ్లెస్సింగ్స్ అన్నమాట. అమ్మో ఇవాళ చాలా ఫిలాసఫీ చెప్పేశాను కదా, నాకే భయం వేస్తుంది ఏంట్రా ఎంత మాట్లాడేస్తున్నాను అని. అదండి నేనైతే ఈ విధంగా ఒక 10 minutes to 20 minutes పడుతుంది నాకు ఈ పాత పువ్వులు నిర్మాల్యం తీసి కొత్తవి అరేంజ్ చేసుకుని పూజ అయ్యేటప్పటికి. ఈ లోపల వంట కూడా అవుతుంది, నా పూజ కూడా అవుతుంది. స్వామి కార్యం స్వకార్యం అదనమాట. సో ఇప్పుడు ఇంతలో కూర ఏమైందో చూసి వచ్చేద్దామా? సో కూర దగ్గరికి వెళ్ళేలోపు నేను అగరబత్తి అవన్నీ వెలిగించాను కదా దేవుడి దగ్గర. వెళ్ళి తులసమ్మకు కూడా ఒకటి చూపించేసి అక్కడ నేను ఒక పోర్సిలిన్ది పెట్టాను అనమాట, పింగాణిది అగరత్తుల స్టాండ్ అక్కడ పెట్టేసుకొని దండం పెట్టుకొని లోపలికి వచ్చేస్తాను. అలా నడుస్తూ ఉంటుంది మార్నింగ్ టైమ్. 6 to 7 skating shoes కొనుక్కుందాం అనుకున్నా, నడిచి నడిచి అలసిపోతున్నాను అని చెప్పి. జోక్స్ అపార్ట్, పూజ పూర్తి చేసుకున్నాను. ఈ లోపల బీట్రూట్ కూడా కొబ్బరితో పాటు చక్కగా వేగిపోయింది. దాని మీద కొంచెం కారం ఒక చిన్న స్పూనెడు వేసుకోండి, ఎందుకంటే నేను ఎండుమిర్చి అవి వేయలేదు.
కారం తక్కువ పచ్చిమిరపకాయ వేసా, మధ్యలో నమిలితే బాగుంటుందని. అవేం పెద్ద కారం ఉండదు, బట్ మినిమం కారం ఉండాలి కదా. ఆ కారం వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే చాలు, ఆ వేడికి ఆ కారం సెట్ అయిపోతుంది. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ యాడ్ చేస్తున్నాను. మరి జొన్నన్నం తింటున్నావు, వైట్ ఇడ్లీలు కూడా ఎందుకు తింటున్నావు అంటారేమో. నేనేమి అంత కఠిన డైటింగ్ చేయనండి. డైటింగ్ అది అన్న పదాలు దరిదాపుల్లో కూడా రావడం మానేసాయి. బ్రేక్ఫాస్ట్ కామన్గా మేము ముగ్గురం ఒకటే తింటాం, లిమిటెడ్గా తింటాం. నేను ఒకటి రెండు ఇడ్లీ ఎందుకు ఎక్కువ వేస్తానంటే, ఈవినింగ్ ఒక్కొక్కసారి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి నాకు ఓపిక లేకపోవచ్చు, ఆకలి వేయచ్చు మా అమ్మాయికి అన్నట్లు. సో ఆ ఉద్దేశంతోనే కొంచెం ఇంకొక 2-3 ఎక్కువ వేసి ఉంచుకుంటా. ఉదయం పూట తెలియదు కదా, పచ్చడి నచ్చి ఒకటి ఎక్స్ట్రా తినచ్చు, లేదా మా పాప స్కూల్కి స్నాక్ బాక్స్లో నాకు 2 ఇడ్లీ పెట్టమ్మా అన్న అనేస్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు టెన్షన్ పడకుండా ఒక్క 2 ఎక్కువ పెడితే స్కూల్ నుంచి వచ్చాక ఈ జంక్ ఫుడ్ స్నాక్ బదులు ఇవే తింటుంది అన్నట్టు. మొత్తానికైతే ఇడ్లీ పాత్రలో ఇడ్లీ వేస్తున్నా. అండ్ నెక్స్ట్ మీరు అడిగేది, ఇన్ని స్టీల్ వాడుతున్నావు కదా కొంటున్నావు, ఇడ్లీ పాత్ర ఎందుకు స్టీల్ది కొనలేదు అని. నాకు ఇడ్లీవి స్టీల్ ప్లేట్స్ ఉన్నాయి. నాకు అందులో వేసిన ఇడ్లీ టెక్స్చరు, షేపు, టేస్ట్ కంటే ఈ అల్యూమినియం దాంట్లోనే బాగుంటుంది అనిపిస్తుంది. మోరోవర్ వేసి ఇడ్లీ మూత తీసేలోపే మేము ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేస్తాం. దానివల్ల ఏమీ మాకు ఇంపాక్ట్ అవ్వలేదు. అండ్ మోరోవర్ మా అమ్మమ్మల కాలం వాళ్ళందరూ ఏం వాడేశారు స్టీల్, ఇవే కదా వాడారు. సో 13 ఏళ్ళ నుంచి పాప మా పిచ్చి ఇడ్లీ ప్లేట్లు నాతోనే ఉన్నాయన్నమాట. సొట్ అయిపోయి వంకరైపోయి. నేను 90% ఆఫ్ the time morning నా వంటతో పాటే గట్టు క్లీనింగ్ కూడా చేసేసుకుంటా స్టవ్ అవి. ఇడ్లీ వేసేసి నంచుకోవడానికి నిన్నటి బీరకాయ పచ్చడి ఒక్కరికి వస్తుంది. ఎలాగో రాత్రికి మళ్ళీ డిన్నర్లో ఒక దోశ ఏదో వేసుకుంటాం కావాలి కదా అని, ఇంకా అప్పటికప్పుడు 7, 7:10 మధ్యలో టొమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీరని వాట్ చేసి పచ్చడి అయితే ఇలాగా చేశాను, పోపు వేసేసి. అంతే. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, టొమాటో కొత్తిమీర పచ్చడి, లంచ్లోకి బీరకాయ కూర. అండ్ మా హస్బెండ్కి యాజ్ యూజువల్ బటర్ మిల్క్ ఉంటుంది. నేను పులుసు అవి ఎందుకు పెట్టట్లేదంటే, నాకు స్కూల్లో రెగ్యులర్ డేస్లో పులుసు అన్నీ కలుపుకుని తినే టైం ఉండదు, హాఫ్ అన్ అవరే ఉంటుంది. అండ్ that పిల్లలతో కూర్చుని తింటాం. అదేదో మాకు హాఫ్ డే స్కూల్స్ పిల్లలకు ఉండి టీచర్స్కి ఫుల్ డే ఉన్నప్పుడు ఆర్ ఇంట్లో చుట్టాలు ఉన్నప్పుడే నేను పులుసు ఎక్స్ట్రా పెడుతూ ఉంటా వీక్ డేస్లో. మరీ కర్రీ డ్రై కర్రీ అయితే అలా ఉంటే తప్ప, పప్పు అలాంటివి ఇంకొక ఐటెం చేస్తా ఎవరైనా ఉంటే. మా వరకు అయితే మాకు చాలానే అనిపిస్తుంది. 90% వీక్లో 5 డేస్ నేను ఇలాగే క్లీన్గా పెట్టుకుని వెళ్ళిపోతా. సో that evening రాగానే బద్ధకం లేకుండా డిన్నర్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని అప్పుడప్పుడే క్లమ్జీగా మొన్న చూపించినట్టు ఉంటుందన్నమాట. అది ఇవాళ నా రొటీన్. మీకు నచ్చిందా? ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.